పండగకు ఊళ్లకు వెళ్లే వాహనాలు, బస్సులతో రోడ్లన్నీ ట్రాఫిక్ జామ్ అవుతున్నాయి. Uppal cross road, LB Nagar పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్లు అవుతున్నాయి. ప్రయాణికులతో బస్సులు కిటకిటలాడుతున్నాయి. పండగకు అదనంగా ప్రత్యేక బస్సు సర్వీసులను ఆర్టీసీ నడుపుతున్నా రద్దీకి అనుగుణంగా సరిపోని పరిస్థితి నెలకొందని ప్రయాణికులు అంటున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఉప్పల్ నుంచి అందిస్తారు.
సంక్రాంతి పండుగ రద్దీ దృష్ట్యా తెలంగాణ ఆర్టీసీ ప్రత్యేక సర్వీసులు నడుపుతా ఉంది. ఇందులో భాగంగా ఇప్పటికే 6432 ప్రత్యేక సర్వీసులు నడుపుతున్నామని చెప్పి తెలంగాణ ఆర్టీసీ ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో అయినప్పటికీ ఈ అదనపు సర్వీసులు నడుపుతున్నప్పటికీ కూడా ఇవన్నీ కూడా ప్రయాణికులకు సరిపోవడం లేదని చెప్పేసి మరొక వైపు ప్రయాణికులైతే ఆర్టీసీపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే నగరవాసులు అయితే ఇటు పల్లెలకు తరలి వెళ్తా ఉన్నారు సంక్రాంతి పండుగ సందర్భం దృష్ట్యా. సో మనం ప్రస్తుతము ఉప్పల్ చౌరస్తా దగ్గర ఉన్నాం. ఇక్కడ ఉప్పల్ క్రాస్ రోడ్లో ఉన్నటువంటి ఇక్కడ ముఖ్యంగా తెలంగాణ జిల్లాలకు ప్రత్యేకంగా ఇక్కడ సర్వీసులు అయితే నడుపుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. సో మనం ఇక్కడ విజువల్స్లో చూడొచ్చు ఒకసారి. సో విజువల్స్లో చూస్తే ఇక్కడ ప్రత్యేకంగా ఏవైతే స్పెషల్ బస్సులు ఉన్నాయో సంక్రాంతి కోసం అవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టీసీ అధికారులు చెప్తా ఉన్నారు ప్రత్యేకంగా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎవరికి కూడా ప్రయాణికులకు ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశామని ఇటు ఆర్టీసీ అధికారులు చెప్తా ఉన్నారు. మరొక వైపు ఇప్పుడు ఏసీ బస్సులు అదేవిధంగా నాన్ ఏసీ బస్సులు ప్రత్యేకంగా కూడా ఏర్పాటు చేశామని చెప్తా ఉన్నారు. కొన్ని బస్సుల్లో ఇప్పటికే ముందస్తు రిజర్వేషన్ల అవకాశాన్ని కూడా కల్పించాము. కొన్ని చాలా వరకు కూడా డైరెక్ట్ రిజర్వేషన్స్ లేకుండా కూడా డైరెక్ట్గా నేరుగా వచ్చి ఎక్కొచ్చు, ప్రయాణం చేయొచ్చు అని చెప్పేసి కూడా ఇటు ఆర్టీసీ అధికారులు చెప్తా ఉన్నారు. మరొక వైపు ఉప్పల్ క్రాస్ రోడ్లో అయితే నిన్న సాయంత్రం నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఒక రద్దీ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక్కడ వరంగల్, హన్మకొండ, అదేవిధంగా ఇటు ములుగు, అదేవిధంగా జనగాము ఇటు సైడ్ వెళ్ళే బస్సుల కోసం ప్రత్యేకంగా సర్వీసులు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పండుగ రద్దీ దృష్ట్యా ముఖ్యంగా శనివారం ఆదివారం కూడా కలిసి రావడంతో హైదరాబాద్లో విద్యా సంస్థలకు కూడా ముఖ్యంగా ఉన్నటువంటి విద్యా సంస్థల సెలవులు ఇవ్వడం, అదేవిధంగా IT employees కావచ్చు, ఇతర ఉద్యోగులు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఈ సెలవులు కలిసి వచ్చాయని చెప్పేసి కూడా ఇటు ఎవరైతే ప్రయాణికులు ఊర్లలోకి వెళ్తా ఉన్నారో వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఎవరైతే ఇప్పటికే సంక్రాంతి కోసం సొంత ఊర్లకు వెళ్ళేవారు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఇప్పటికే ఇటు బస్టాండ్లకు చేరుకున్నారు. రద్దీ ఎక్కువైనా సరే ఖచ్చితంగా సంక్రాంతిని తమ కుటుంబ సభ్యుల మధ్య గ్రామంలో జరుపుకుంటేనే ఆ పండుగ చేసుకున్నట్టు ఉంటుందని చెప్పేసి కూడా చాలా మంది చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఉప్పల్ ఏదైతే క్రాస్ రోడ్ నుంచి అయితే ఇక్కడ ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ఇటు ఖమ్మం సైడ్ వెళ్ళే కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇక్కడ క్రిక్కిరిసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటువైపు ఉప్పల్ క్రాస్ రోడ్, అదేవిధంగా బోడుప్పల్, ఇటు ఎల్బీ నగర్, అదేవిధంగా ఇటు నాగోల్ ఈ ఏరియాలో ఇప్పటికే ట్రాఫిక్ అయితే స్తంభించిపోయింది. అయినప్పటికీ ఆ ఊరికి వెళ్ళే ప్రయాణికులతో అయితే ఇక్కడ బస్సులు అయితే ఇక్కడ ఆ బస్ స్టాండ్లు ఇక్కడ కిటకిటలాడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ భరత్, Raju, Raj News, Uppal cross roads.